నమస్తే అండి.
ప్రస్తుతం బిజినెస్ మ్యాన్గా బ్యాంకర్స్ దగ్గర నుంచి ఏ విధమైన ఒత్తిళ్ళు ఉన్నాయి, కస్టమర్ దగ్గర నుంచి ఏ విధమైన సపోర్ట్, ఒక సీనియర్ బిజినెస్ మ్యాన్గా ఒకసారి మా ప్రేక్షకులకు తెలియజేస్తారా?
తప్పకుండా. నా పేరు వడ్డి మల్లికార్జున ప్రసాద్, RAJAHMUNDRY. గత 30 సంవత్సరాలుగా నేను స్టీల్ ట్రేడింగ్ వ్యాపారం ఈ RAJAHMUNDRY లో చేస్తూ వచ్చాను. దురదృష్టవశాత్తు 2018 నుంచి ఈ రాష్ట్రంలో కొన్ని రాజకీయ మార్పులు జరిగిన తరువాత మాకున్నటువంటి, మేము చేస్తున్నటువంటి ఈ స్టీల్ వ్యాపారం ఎన్నో ఒడిదుడుకులకు తుడుకులకు లోనైంది. కారణం, మా వ్యాపారానికి మూలస్తంభమైనటువంటి ఇసుక కొరత అనేది చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఏర్పడుతుండటంతో దాంతో నిర్మాణ రంగం పూర్తిగా కుదేలైపోయి ఈ సంబంధిత రంగానికి సంబంధించినటువంటి ఇంచుమించుగా ఒక 60-70 ట్రేడ్స్ అన్నీ కూడా పూర్తిగా నాశనం అయిపోవటం జరిగింది. అదేవిధంగా కొన్ని లక్షల మంది వివిధ రూపాల్లో ఈ నిర్మాణ రంగంలో పనిచేసే అసంఘటిత రంగంలోని కార్మికులు కూడా తమ జీవన స్థితిగతులన్నీ కూడా తారుమారైపోయినాయి. ఇటువంటి పరిస్థితుల్లో దురదృష్టవశాత్తు 2019 మార్చిలో వచ్చినటువంటి ఈ COVID-19 అనే వైరస్ వలన మొత్తం ప్రపంచమంతా లాక్డౌన్ అయిపోయిన పరిస్థితిలో, ఈ దేశంలో కూడా లాక్డౌన్ విధించినటువంటి స్థితిలో ఈ దేశ ఆర్థిక రంగం కుదేలైపోయింది. ఈ దేశ సామాన్యుడి జీవితం దుర్భరమైపోయింది. మధ్యతరగతి జనమంతా కూడా అతలాకుతలమైపోయారు. ఇటువంటి స్థితిలో పూర్తిగా ఈ ఆర్థిక రంగం చిన్నాభిన్నమైపోయినటువంటి స్థితిలో కేంద్ర ప్రభుత్వం ఈ ఆర్థిక రంగాన్ని ఆదుకునేటటువంటి ఉద్దేశంతో 14 లక్షల కోట్ల రూపాయలని ఉద్దీపన పథకం కింద వివిధ బ్యాంకుల ద్వారా ఈ వ్యాపారస్తులకు కానీ ఈ ఇండస్ట్రియలిస్టులకు కానీ ఇచ్చి ఈ ఆర్థిక రంగాన్ని తిరిగి మళ్ళీ పునరుత్తేజం పొందటం కోసం విడుదల చేయటం జరిగింది. కానీ ఇంతటి భయంకరమైన స్థితిలో ఈ దేశం ఉన్నటువంటి స్థితిలో ఈ బ్యాంకులు ఈ రోజున ఆ ఉద్దీపన పథకాలను కూడా తమ యొక్క వ్యాపారం కోసం వాడుకుంటూ అధిక వడ్డీకి దాని మీద వసూలు చేస్తూ ఈ వ్యాపారస్తులను కానీ ఈ పాపం చిన్న స్థాయిలో ఉన్నటువంటి ఈ వివిధ గృహోపకరణ వస్తువుల వినియోగదారులను అందరినీ కూడా రకరకాలుగా వేధిస్తూ ఈ బ్యాంకులన్నిటి కూడా ఈ రోజున ఈ రాష్ట్రంలో ఎంతోమంది చావులకు కారణమవుతూ వస్తున్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 14 లక్షల కోట్ల రూపాయలు కేవలం ఇండస్ట్రియలిస్టులకి, వ్యాపారస్తులకి మాత్రమే ఇవ్వటం జరిగింది. కానీ ఒక సామాన్యుడి దగ్గర నుంచి డిమాండ్ లేనటువంటి పరిస్థితిలో ఒక ప్రోడక్ట్ని తయారు చేసి మార్కెట్లోకి తీసుకువస్తే ఆ వస్తువుని ప్రొడ్యూస్ చేసినటువంటి ఇండస్ట్రియలిస్టు ఏ విధంగా ఆ వస్తువును అమ్ముకోగలడో ఒక్కసారి ఆలోచించుకుని ఉంటే బాగుండేది. కానీ ఇచ్చినటువంటి 14 లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల చేతుల్లోకి వెళ్ళినాయి. బ్యాంకులు తిరిగి తమ వ్యాపారాన్ని పెంచుకునేటందుకే ఇవి ఉపయోగపడ్డాయేమో అని మా అభిప్రాయం. అలాగే సామాన్య ప్రజల్ని వాళ్ళు కట్టవలసినటువంటి ఈఎంఐ రూపంలో కట్టవలసిన ధనాన్ని కట్టమని వేధిస్తూ రకరకాలుగా వాళ్ళని ప్రతిరోజు 20 నుంచి 30 ఫోన్లు చేస్తూ రకరకాలుగా కాల్ సెంటర్లు పెట్టి కాల్ గర్ల్స్ ద్వారా వీళ్ళందరి ద్వారా కూడా ఫోన్లు చేయించి వేధిస్తూ దానికి కూడా పాపం ఏమీ చేయలేని సామాన్య ప్రజల మీదకి బౌన్సర్ని పంపిస్తూ భయపెట్టి దాడులు చేయించినటువంటి పరిస్థితులు కూడా ఈ రోజున ఈ దేశంలో నెలకొని ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గత 2 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం మారిన తర్వాత ఎన్నో ఆర్థిక ఇబ్బందులతోటి ఈ సామాన్య ప్రజా జీవితం నడుస్తూ వచ్చింది. మొత్తానికి వ్యాపారాలన్నీ కూడా క్షీణించినాయి, రియల్ ఎస్టేట్ రంగం కుదేలయ్యింది. అలాగే అసలు అభివృద్ధి పథకాలు అనేది ఏది కూడా జరగక, సంపద సృష్టి జరగక ఈ రాష్ట్రం అంతా కూడా కేవలం ఒక ఎగువ మధ్యతరగతి మినహా మిగతా అందరినీ కూడా కేవలం అడుక్కు తినే స్థాయికి తీసుకువచ్చేసే ప్రయత్నాలు ఈ రాజకీయ పరంగా జరిగినాయేమో అని చాలామంది అభిప్రాయం. ఎందుకంటే ఈ రోజున ఇంచుమించుగా 20 పథకాలు సామాన్యుడికి చేరుతున్నాయి ప్రతి నెల. మరి రోజుకు 600-700 రూపాయలు సంపాదించుకునేటటువంటి ఒక సామాన్యుడు ప్రతిరోజు కూడా ఏదో పథకం కోసం ఈ గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ తన యొక్క శ్రమని అనవసరంగా దుర్వినియోగం చేస్తూ శ్రమించక కేవలం ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఈ పథకాల ద్వారానే బ్రతుకుని వెళ్ళబూస్తూ సోమరితనాన్ని సంతరించుకొని ఈ దేశ ఆర్థిక ప్రగతికి ఈ రోజున ఎంతో అడ్డంకిగా మారిపోయాడు. అదేవిధంగా సామాన్యుణ్ణి, ఒక పేదవాడిని ఇంకా పేదవాడిగా చేస్తూ, ఇంకా రుణగ్రస్తుడిగా చేస్తూ ఈ బ్యాంకులు కూడా ఈ విధంగానే చేయటం దురదృష్టకరం. కేంద్ర ప్రభుత్వం మరి ఎందుకు ఈ విధంగా చూస్తూ ఊరుకుంటుందో అర్థం కాదు. వస్తువు తయారు చేసుకునేవాడు ఆ వస్తువుని అమ్ముకోలేనటువంటి స్థితిలో వాళ్ళకి ఉద్దీపన ప్యాకేజీ ఇవ్వటం అనేది ఎంతవరకు కరెక్టో కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. అదేవిధంగా ఈ బ్యాంకులు ఆ ఉద్దీపన పథకం కింద ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పంపిణీ కోసం బ్యాంకుల ద్వారా పంపిణీ చేయటం జరిగింది ఆనాడు కేంద్ర ప్రభుత్వం. ఇవన్నీ తీసుకొని ఈ కేంద్ర ప్రభుత్వం వీటిని ద్వారా వచ్చినటువంటి ఈ బ్యాంకులు తిరిగి వీళ్ళకి, వ్యాపారస్తులకు, ఇండస్ట్రియలిస్టులకు మళ్ళీ లోన్ల కింద ఇస్తూ అధిక వడ్డీని వసూలు చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా చాలా చోట్ల చూసాం. ఇది ఎంతో దురదృష్టకరం. మరి ఈనాడు రాష్ట్రంలో ఎంతోమంది చనిపోతున్నారు, ఎంతోమందిని బెదిరించి సామాన్యుల్ని ఈఎంఐలు కట్టలేదని, బ్యాంకు లోన్లు కట్టలేదని రకరకాలుగా వేధించటం వల్ల ఎంతోమంది చనిపోతున్నారు. ఇటువంటి స్థితిని కూడా గమనించకుండా కేంద్ర ప్రభుత్వం ఏదో మేము ఇచ్చాం అని చేతులు దులిపేసుకొని ఈ రోజున చేస్తూ కళ్ళప్పగించి చూస్తూ కూర్చుంది. కానీ సంపద సృష్టి అనేది జరగనటువంటి పరిస్థితుల్లో ఎక్కడైనా సరే ఎప్పటికైనా సరే అరాచకం వస్తుందని మేధావులందరూ కూడా అభిప్రాయపడుతూ ఉంటారు. మరి అటువంటి స్థితిని ఈ రాష్ట్రంలో ఎందుకు తీసుకొస్తున్నారో తెలియదు. ఈ దేశం ఎందుకు వెలిగిపోతుందో, ఏం వెలిగిపోతుందో ఎవరికీ తెలియదు. కానీ ఈ దేశంలో నిజానికి యువత అంతా కూడా ఈ రోజున బ్రతకటానికే ఇబ్బంది పడుతూ బ్రతకలేక ప్రపంచ దేశాల వైపు ప్రతి వాళ్ళు కూడా చూస్తున్నారు. ఈ దేశంలో ముందు ముందు కూడా ఈ మా జనరేషన్ దాటిన తర్వాత కొత్త జనరేషన్లో చదువుకున్న వాళ్ళు ఎవరు కూడా ఈ దేశంలో ఉండే పరిస్థితి కూడా లేదు. ఇటువంటి వ్యవస్థని, ఇటువంటి దేశాన్ని నిర్మించటమే ఈ దేశీయ రాజకీయ లక్షణమా? ఈ దేశ రాజకీయం దీనికోసమా? ప్రపంచమంతా ఎంతో గొప్పగా ఎదురు చూస్తూ భారతదేశం అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం ఎప్పటికైనా సరే ప్రపంచంలో ఒక బలమైన ఆర్థిక శక్తిగా ఎదుగుతుందని చూస్తున్నటువంటి తరుణంలో ఈ కోవిడ్ ప్రమాదం దృష్ట్యా ఈరోజు భారతదేశం చాలా అధ్వాన స్థితికి చేరుకుంది. ఉత్పత్తులు లేక, పెట్టుబడులు రాక, అలాగే దిగుమతుల సుంకాలు దిగుమతుల అడ్జస్ట్మెంట్లు చేసుకోలేక మన యొక్క ఆర్థిక స్థితి అంతా కూడా అతలాకుతలమైపోయింది. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ బ్యాంకర్ని అదుపులో పెట్టాలి. ఈ బ్యాంకర్లు చేస్తున్న దురాగతాలన్నీ కూడా గమనించాలి. దాని మీద ఖచ్చితంగా ఒక చక్కటి ఇన్స్ట్రక్షన్స్ తోటి ఈ బ్యాంకులను కట్టుబాటు చేయాలి. ఈ బ్యాంకర్లు అందరూ కూడా కాల్ సెంటర్లు పెట్టి ఆ కాల్ సెంటర్ల ద్వారా వాళ్ళకి ఈ లోన్లు తీసుకున్న ప్రతి ఒక్కరిని కూడా రోజుకి 20-30 ఫోన్లు చేస్తూ వేధిస్తూ మానసిక మనోవ్యధకి గురి చేస్తూ వీళ్ళందరినీ చివరికి వాళ్ళని ఆత్మహత్య చేసుకునే విధంగా వీళ్ళు తయారు చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ బ్యాంకర్ల విషయాన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.